రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం దూదేకుల కులస్తులను అణచివేసే దిశగా అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయని ఆంధ్ర రాష్ట్ర ముస్లిం దూదేకుల సంఘం నాయకులు స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం దూదేకుల కులస్తులను అణచివేసే దిశగా అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయని ఆంధ్ర రాష్ట్ర ముస్లిం దూదేకుల సంఘం నాయకులు స్పష్టం చేశారు. ఆదివారం చిత్తూరు నగరం షాదీమహల్లో ముస్లిం దూదేకుల కులస్తుల రాయలసీమ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దూదేకుల కులస్తుల ఎక్కువ శాతం ప్రాతినిధ్యం వహించే స్థానాల్లో శాసనసభకు పోటీ చేసే సత్తా ఉన్న పార్టీలు వారిని గుర్తించాలని పేర్కొన్నారు. ఇదే విధంగా తమకు ప్రాతినిధ్యం ఇవ్వని పక్షాన తమ సంఘాలను బలోపేతం చేసి రాజకీయ పార్టీలకు సమాధానమిస్తామని తెలిపారు.
నా పేరు గుండ్లూరు హైదర్ అలీ. మేము పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి సంఘం ఏర్పాటు చేసినాము హైదరాబాద్ లో గాంధీ భవన్ లో. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము చాలా పోరాడుతున్నాము. కానీ యా రాజకీయ పార్టీ కానీ మాకు ఆర్థికంగా కానీ, విద్యా పరంగా కానీ, సర్టిఫికెట్ పరంగా కానీ, ఆ రాజకీయ పరంగా కానీ మాకు ఏమీ అందజేయలేదు. మేము సంఘం ఏర్పాటు చేసి దాదాపు పదకొండు లక్షల జనాభా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు ఇరవై లక్షల జనాభా ఉన్నాము. ఇప్పుడు మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదకొండు లక్షల జనాభా దూదేకుల కులస్తులు ఉన్నారు. వాళ్లకు విద్యాపరంగా కానీ రాజకీయ పరంగా కానీ ఏమి యా రాజకీయ పార్టీ కానీ మాకేమి అందజేయలేదు. మేము ఇప్పుడు మా కులస్తులమందరము ఏకమై మేము రాయలసీమ ఆ దూదేకుల సంక్షేమ సంఘము ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించుకొని ఉన్నాము. కాబట్టి మాకు అన్ని రాజకీయ పార్టీలు సహకారంగా ఉండాలని మనవి చేసుకుంటున్నాను.
నా పేరు సుంకేశ్వర ఖాదర్ బాషా, జాతీయ ఉపాధ్యక్షులు. మేము ఈ రోజు రాయలసీమ దూదేకుల సంఘం ఏర్పాటు చేయాలని ఇక్కడ సమావేశమయ్యాం. ఇక్కడ మా సమావేశాన్ని మా చిత్తూరు జిల్లా వారు ఆహ్వానించి మాకు ఈ సమావేశం ఏర్పాటు చేసిన వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మేము ప్రభుత్వాన్ని తెలియజేసేది ఏంటంటే, మేము భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం మాకు ఓబీసీ ముస్లింలుగా గుర్తించింది సీరియల్ నెంబర్ నలభై మూడు ప్రకారం. అదే విధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మేము ముస్లింలు అంతర్భాగమే అయినప్పటికీ కూడా మాకు ఆంధ్రప్రదేశ్లో చాలా మా పిల్లల చదువుల టీసీల విషయంలో అనేక విధములుగా మాకు ఇబ్బంది పెడుతున్నారు. ఆ ఇబ్బందిని క్లియర్ చేసేదానికోసమని ఈ ప్రభుత్వం మాకు శాశ్వత పరిష్కారం కోసం దూదేకుల ఫలానా సామాజిక వర్గానికి చెందిన చెందింది అనే విధంగా ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము పస్మందా ముస్లింలని ఒక ఒక స్కీమ్ పెట్టి ఈ యొక్క పిచ్చడి కౌం వెనుకబడిన తరగతులు ఉన్నటువంటి బీసీ ముస్లింలకు వాళ్ళకు రాజకీయ చైతన్యం కల్పించాలని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఉత్తర్వు వేసింది. అయితే ఆంధ్రప్రదేశ్ లో ఈ ఓబీసీ ముస్లింలకు రాజకీయ స్థానమే కల్పించలేదు గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ. ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ యొక్క ఓబీసీ ముస్లింలకు ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యు ఇచ్చి మా యొక్క ఉనికిని చాటుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం.